సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో తీవ్ర విభేదాలు తలెత్తాయి. గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. మరోవైపు మనోజ్ తో తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు లేఖ ద్వారా రాచకొండ కమిషనర్ కు ఫిర్యాదు చేశారు. దీంతో మోహన్ బాబు కుటుంబ గొడవలు బయటపడ్డాయి. మరోవైపు మంచు మనోజ్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. పారదర్శకంగా విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరారు. మోహన్ బాబు ఫిర్యాదుపై మంచు మనోజ్ స్పందించారు. తనతో పాటు తన భార్య మౌనికపై అసత్య ఆరోపణ చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. కుటుంబ వ్యవహారాల్లో తనకు రక్షణగా నిలబడాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరారు. కుటుంబ ఆస్తుల కోసం తానెప్పుడూ ఆశపడలేదన్నారు. కుటుంబ గౌరవాన్ని కాపాడేందుకు ప్రతిసారి ప్రయత్నం చేశానని తెలిపారు. ఈ వివాదాల్లో తన కూతుర్ని కూడా తీసుకురావడం చాలా బాధాకరమన్నారు. గత కొన్నాళ్లుగా తమ కుటుంబం దూరంగానే ఉంటోందని తెలిపారు. తన ముందే తన కుటుంబ సభ్యుల్ని కొందరు ఉద్యోగులు తీవ్రంగా తిట్టారని మనోజ్ వెల్లడించారు. తన అన్న విష్ణు దుబాయ్కి ఎందుకు వెళ్లాడో అందరికీ తెలుసన్నారు. విష్ణు అనుచరులే సీసీ ఫుటేజ్ మొత్తాన్ని మాయం చేశారన్నారు. ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలను విజయ్ రెడ్డి, కిరణ్ రెడ్డి తీసుకుని వెళ్లిపోయారన్నారు. తాను ఆస్తుల కోసం ఎప్పుడూ ప్రాకులాడలేదన్నారు మనోజ్. ఆస్తులు కావాలని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదని, తను తన భార్య సొంత కాళ్ల మీద నిలబడి సంపాదించుకుంటున్నామని తెలిపారు. విద్యా సంస్థల్లో కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని, బాధితులకు తాను అండగా ఉన్నానని తెలిపారు. బాధితుల పక్షాన నిలబడ్డందుకు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మనోజ్ తెలిపారు. తనపై తన భార్య మౌనికపై మోహన్ బాబు లేవనెత్తిన దురుద్దేశపూరితమైన తప్పుడు నిరాధార ఆరోపణలను ప్రస్తావిస్తున్నందుకు చాలా బాధగా ఉందన్నారు మనోజ్. తమ నాన్న లేవనెత్తిన అంశాలు తప్పే కాకుండా తన పరువు మర్యాదలను కావాలని దెబ్బతీసే ప్రయత్నంలో భాగమిది అని అన్నారు. తన గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికి చేసే ప్రయత్నం ఇది అని మనోజ్ పేర్కొన్నారు. పది అంశాలతో కూడిన సుదీర్ఘ వివరణ ఇచ్చారు. పలు కుటుంబ అంశాలను ప్రస్తావించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్, మంచు ఫ్యామిలీలో మొదలైనటువంటి వివాదం ఇది చిలికి చిలికి గాలివానలా మారింది. ఇక ఇరువురు తండ్రి అలాగే కుమారుడు ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. మొదట ఇప్పటి వరకు కూడా ఈ యొక్క గొడవ మొదలైన దగ్గర నుంచి అసలు గొడవ ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనే దానికి సంబంధించి కూడా ఒక సస్పెన్స్ అనేది క్రియేట్ అయింది. ఆ ఇప్పటి వరకు కూడా ఇంతవరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు ఏం జరిగిందనే దానికి సంబంధించి ఎవరు ఫిర్యాదు అనేది ఇవ్వలేదు. దీని వెనకాల కారణాలు ఏమై ఉంటాయని కూడా ఒక సస్పెన్స్ అనేది మాత్రం నిన్న రాత్రి వరకు ఉండేది. కానీ ఎప్పుడైతే ఆ మంచు మనోజు తనకు తనపై దాడి జరిగింది, ఇట్లా గాయాలయ్యాయి అంటూ కూడా హాస్పిటల్ కి వెళ్ళొచ్చిన తర్వాత ఇక నిన్న మొత్తం కూడా ఆలోచించుకొని నిన్న రాత్రి తను పహాడి షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసి ఆ ఫిర్యాదులో కొన్ని కీలక విషయాలను కూడా ప్రస్తావించడం జరిగింది. తనపై దాదాపు తన ఇంట్లో ఉన్నటువంటి సమయంలోనే పది మంది దాడికి పాల్పడ్డారు. ఆ కొంతమంది ఆగంతకుల కారణంగా తన కుటుంబానికి ప్రాణహాని ఉంది. జరిగినటువంటి దాడిపైన విచారణ చేసి నిందితుల్ని పట్టుకోవాలి. మరోవైపున కొంతమంది వ్యక్తులు దాడి సమయంలో అలాగే గతంలోనూ మా ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల ఫుటేజ్లను మాయం చేశారు అనేటువంటి విషయాలను కూడా తన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఇక మంచు మనోజ్ ఇచ్చినటువంటి ఫిర్యాదును తీసుకున్నటువంటి అనంతరం పహాడి షరీఫ్ పోలీసులు ఆ పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అందులో ముఖ్యంగా three two nine, three five one, double one five sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇందులో ఎవరైతే ఇటు విజయారెడ్డి అని అలాగే కిరణ్ రెడ్డి అని చెప్పిన ఇద్దరు వ్యక్తులు సీసీ ఫుటేజ్లు మాయం చేయడం వెనకాల కూడా కొంత వాళ్ళ ప్రమేయం ఉంది అటువంటి విషయాన్ని తెలియ తెలియజేసినటువంటి నేపథ్యంలో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక గుర్తు తెలియని పది మంది ఆగంతకులకు సంబంధించి కూడా వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసినట్లు కూడా పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక ఎప్పుడైతే మంచు మనోజ్ పహాడి షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేసి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోయిన అనంతరం అసలు ఈ యొక్క ఫిర్యాదుకు సంబంధించి అసలు మంచు ఫ్యామిలీ నుంచి ఎటువంటి రియాక్షన్ అనేది వస్తుంది అని వేచి చూడాల్సినటువంటి పరిస్థితుల్లోనే మరోవైపు ఒకవైపున పహాడి షరీఫ్ పోలీసుల దగ్గరకు వెళ్తున్నటువంటి సందర్భంలోనే అప్పటికే ఆ మోహన్ బాబు ఇటు మాదాపూర్ లో ఉన్నటువంటి ఆ మంచు విష్ణు ఆఫీస్ లో తన కుటుంబానికి సన్నిహితుడైనటువంటి ఆ చిన్నశ్రీశైలం యాదవ్ తో కొంత సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి మనోజ్ తో ఉన్నటువంటి గొడవకు సంబంధించి కూడా కొన్ని గంటల పాటు ఆయనతో చర్చించడం జరిగింది. ఇది ఆ చిన్నశ్రీశైలం యాదవ్ తన్ని కొంత సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇద్దరికి తండ్రి కొడుకులు ఇద్దరికి రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇందులో రాజీ కుదర్చడం కోసం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా విఫలమయ్యాయి. ఆ తర్వాతే ఒకవైపున చిన్న చిన్న శ్రీశైలం యాదవ్ కావచ్చు, మరోవైపున మోహన్ బాబు కుమార్తె ఆ మంచు లక్ష్మి కావచ్చు, వీళ్ళిద్దరూ చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా అప్పటికే ఫ్లాప్ అయినటువంటి విషయం కన్ఫర్మ్ అయింది. ఇక పహాడి షరీఫ్ పోలీసులకు మనోజ్ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇక ఒకవైపున వీళ్ళిద్దరు కూడా ఈ మోహన్ బాబు చిన్న శ్రీశైలం యాదవ్ కొన్ని గంటల పాటు ఆ సుదీర్ఘ మంతనాల తర్వాత ఇక అప్పటికే పహాడి షరీఫ్ పోలీసులకు ఆ మనోజ్ ఫిర్యాదు ఇచ్చాడు కాబట్టి సో ఆయన ఫిర్యాదు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదు ఆ పహాడ్ షరీఫ్ పోలీసులకు ఇస్తున్నటువంటి సందర్భంలోనే ఆ మనోజ్ కు సంబంధించి కొన్ని కొన్ని ఇండైరెక్ట్ వ్యాఖ్యలు అతనికి తగిలేలా తను తను నటించినటువంటి సినిమాలో నుంచి ఒక వీడియో క్లిప్ ను తీసి శ్రీరా శ్రీరాములయ్య సినిమాలో నుంచి ఒక వీడియో క్లిప్ ను కట్ చేసి ఆ లో పోస్ట్ చేయడం జరిగింది మోహన్ బాబు. సో ఈ రకంగా ఆ నా కొడుకు తనకు ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా తను ఇండైరెక్ట్ గా మెన్షన్ చేసి అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఇక ఎప్పుడైతే పహాడ్ షరీఫ్ పోలీసులకు ఇటు మంచు మనోజ్ ఫిర్యాదు చేశాడో ఆ తర్వాత ఇమ్మీడియట్ గా ఏకంగా రాచకొండ కమిషనర్ కు ఒక లేఖ రాశారు, ఒక ఫిర్యాదునైతే ఇచ్చారు నటుడు మోహన్ బాబు. తను ఆ తన కుమారుడు మనోజ్ అలాగే అతని భార్య మౌనికపై చర్యలు తీసుకోవాలని ఆ సుదీర్ఘంగా రాసినటువంటి ఆ ఫిర్యాదు లెటర్ లో మోహన్ బాబు పేర్కొనడం జరిగింది. కొంతమంది అసాంఘిక శక్తుల నుంచి తనకు ప్రాణహాని ఉంది, తన ఆస్తులకు రక్షణ కల్పించాలి అంటూ కూడా ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆ జల్పల్లిలో పదేళ్లుగా నివసిస్తున్నాను, నాలుగు నెలల కిందట తను చిన్న కొడుకు అయినటువంటి ఆ మంచు మనోజ్ ఇంటిని విడిచి విడిచి వెళ్ళిపోవటం వెళ్ళిపోయి వెళ్ళడం జరిగింది. అలాగే ఆ మనోజ్ కొందరు సంఘ వ్యతిరేక శక్తులతో కలిసి ఆ తన ఇంటి వద్ద కలవలు కలవరం సృష్టిస్తున్నారు. అలాగే ఆ తన ఏడు నెలల కుమార్తెను కూడా ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచి విడిచిపెట్టి వెళ్ళాడు. అలాగే మాదాపూర్ లోని తన కార్యాలయంలోకి ముప్పై మంది వ్యక్తులు చొరబడి సిబ్బందిని బెదిరించారు అంటూ కూడా తను ఏదైతే ఒక ఫిర్యాదుని ఇవ్వటం జరిగిందో ఆ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది.
Right
సో ఇక ఈ ఇద్దరు ఇటు తండ్రి అలాగే ఆ కొడుకు వీళ్ళిద్దరు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు పోలీసులు రంగంలోకి దిగి అసలు ఏ రకంగా గొడవ జరిగిందనేది కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయబోతున్నారు.
right right Ratnakumar, thank you.